హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో కప్ షేపు మీకు రౌండ్గా కావాలి అంటే ఎలా స్టిచ్ వేసుకోవాలి, షార్ప్గా లేదా కూసిగా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, సైడ్ జాయింట్స్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు రావాలి అంటే స్టిచ్చింగ్లో మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్కి నేను చెప్పాను కదా, వి షేప్లో హ్యాండ్కి డిజైన్ వస్తుందని చెప్పాను కదా, ఆ డిజైన్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా ఇలా క్రాస్గా వి షేప్లో రెండు హ్యాండ్స్కి ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నాను. చూసారా, ఒక హ్యాండ్కి మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ అలానే సెకండ్ హ్యాండ్కి కూడా మార్కింగ్ ఇస్తున్నాను. హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తే ఆ ఇంప్రెషన్ నీట్గా సెకండ్ హ్యాండ్ మీద కూడా వస్తుంది. చూసారా, ఇలా అన్నమాట. ఈ మార్కింగ్స్ని క్లియర్గా డ్రా చేసుకొని ఒక హ్యాండ్కి మనం ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నామో సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా స్టిచ్ వేస్తాను. మీరు కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు, అందువల్ల స్టిచ్చింగ్ ట్యూటోరియల్ కూడా పోస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్గా అన్ని మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే మార్క్ చేశానో ఈ మార్కింగ్స్ పైననే సిల్వర్ కలర్ క్లాత్, అంటే ఈ బ్లౌజ్కి సిల్వర్ కలర్ బార్డర్ ఉంది, అందువల్ల సిల్వర్ కలర్ టిష్యూ క్లాత్తో ఇక్కడ పైపింగ్ కంటే కొంచెం వెడల్పు ఉండేలా, అంటే పావు ఇంచి వెడల్పుతో వి షేప్తో డిజైన్ చేస్తాను. ఇలా రెండు హ్యాండ్స్కి డిజైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ పావు ఇంచి వెడల్పుతో ఈ సిల్వర్ కలర్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. అందువల్ల రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్లాత్ని తీసుకొని క్రాస్ పీస్ తీసుకున్నాను. ఇలా అన్ని పీసెస్ని క్రాస్గా యాడ్ చేసుకొని రాంగ్ సైడ్కి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు పావు ఇంచి వెడల్పు ఉండేలా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. క్రాస్ పీస్ కదా, కొంచెం లాగినట్టుగా స్టిచ్ వేసుకోండి. ఇలా కరెక్ట్గా పావు ఇంచ్ ఖర్చు అనేది తీసుకోవాలి ఫస్ట్ నుంచి చివరి వరకు. మరి మనం డోరీని రెడీ చేసేటప్పుడు క్రాస్గా లాగుతాం కదా, అలా గట్టిగా లాగకూడదు, కొంచెం ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ నుంచి చివరి వరకు పావు ఇంచు మాత్రమే ఖర్చు ఉండాలి. చూసారా, ఇలా పావు ఇంచుకి మనం తీసుకునే క్లాత్ అయితే ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ టిష్యూ క్లాత్ రాంగ్ సైడ్కి ఇలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసి మనకి మనం స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్కి కొంచెం ఒక పావు ఇంచ్ గ్యాప్ నుంచేసి మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా క్రాస్ పీస్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ మనం స్టిచ్ వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్న ఈ క్లాత్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. అంటే మనం డోరీని రెడీ చేసుకుంటాం కదా, సేమ్ అలా అన్నమాట. ఇలా రెడీ చేసుకొని మనకి లూప్ టర్నర్ ఉంది కదా, ఈ లూప్ టర్నర్తో ఎంత పెద్ద క్లాత్నైనా ఈజీగా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవచ్చు. ఈ లూప్ టర్నర్కి ఇలా తీగ ఉంది కదా, ఈ తీగ ఎంతైతే ఈ క్లాత్ని తీసుకుంటుందో అంతవరకు ఇలా నీట్గా క్లాత్ని ప్లేస్ చేసి బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. చూసారా, ఇంత క్లాతే సరిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము. ఇలా ఈ తీగకి మనకి ఇంత క్లాతే సరిపోతుంది. ఇంకా గట్టిగా మరీ ప్రెస్ చేసాము అంటే మళ్ళీ రైట్ సైడ్కి టర్న్ అవ్వాలి కదా, కష్టం అవుతుంది. ఇక్కడ ఈ లూప్ టర్నర్కి ఒక సైడ్ ఇలా పిన్ లాగా ఉంటుంది. ఆ పిన్నుని క్లాత్ లోపలికి తీసుకొని ఇలా రైట్ సైడ్కి ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. చూసారా, ఎంత పెద్ద క్లాత్ అయినా ఈజీగా మనం రైట్ సైడ్కి టర్న్ చేసుకోవచ్చు. ఇలా పావు ఇంచి వెడల్పు ఉండేలా హ్యాండ్స్కి డిజైన్ చేసుకోవాలి. చూసారా, ఇలా రైట్ సైడ్కి ఎంత పెద్ద క్లాత్ని ఈజీగా రైట్ సైడ్కి టర్న్ చేసుకున్నాం కదా. సేమ్ అలానే ఇక్కడ క్రింది వైపున క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కూడా టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకొని గట్టిగా లాగకూడదు, ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ క్లాత్నంతా ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకొక పీస్ అయితే ఉంది కదా, ఆ పీస్ని కూడా ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకుందాం. మనం డోరీని కూడా స్ట్రెయిట్ పీస్తో కానీ క్రాస్ పీస్తో కానీ ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనం ఈ లూప్ టర్నర్తో సన్నగా డోరీని అయితే రైట్ సైడ్కి టర్న్ చేసుకోవచ్చు. ఈ లూప్ టర్నర్ కావాలి అంటే ఆన్లైన్లో తీసుకోవాలి, ఆఫ్లైన్లో మాకు ఇబ్బంది అంటే ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకుని పావించి వెడల్పుతో ఈ పీస్నంతా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్కి ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా నేను ఒక హ్యాండ్కి అయితే డిజైన్ చేశాను. మధ్యలో కూడా లైన్ లాగా స్టిచ్ వేద్దాం అనుకున్నాను, కానీ కస్టమర్ వద్దన్నారు. ఇలా చాలా బాగుంది ఇలాగే వదిలేయమన్నారు. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్కి కూడా స్టిచ్ వేయడం చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని రెండు వైపులా ఈ క్లాత్ ఉంది కదా, ఈ సిల్వర్ కలర్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్ కరెక్ట్గా ఉండేలా సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అలాగే ఈ వి షేప్ కార్నర్ ఉంది కదా, కార్నర్ కరెక్ట్గా రావాలి అంటే నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. క్రాస్ పీస్ కదా, గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా రెండు వైపులా స్టిచ్ అనేది చివరికి రావాలి. ఇలా వి షేప్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా పై వైపున వి షేప్కి బీడింగ్ టైప్లో స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా అన్నీ నేను ఇక్కడ మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ పైన ముందుగా రెడీ చేసుకున్నాను కదా సిల్వర్ కలర్ క్లాత్ని పైపింగ్ స్టైల్లో ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. మనకి కరెక్ట్గా పావించి ఖర్చుతో ఇలా అన్ని క్లోత్స్ని రెడీ చేసుకోవాలి. ఈ వి షేప్లోనే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ చివరికి స్టిచ్ వేయడం వలన ఈ వి షేప్ అనేది నీట్గా రావాలన్నమాట స్టిచ్ అనేది. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఈ క్లాత్ని టర్న్ చేసుకొని కార్నర్స్ మాత్రం నీట్గా వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకొని కార్నర్స్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా చివరికి స్టిచ్ వేసుకొని నెక్స్ట్ సెకండ్ సైడ్ చివరికి కూడా స్టిచ్ వేసినప్పుడు కరెక్ట్గా పావించి ఖర్చుతో ఈ క్లాత్ అయితే రెడీ అవుతుంది. సేమ్ ఇదే విధంగా అన్ని లైన్స్ని స్టిచ్ అయితే వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా క్లయింట్ కావాలన్నారు, సేమ్ అదే మోడల్ని స్టిచ్ వేశాను. మనకి క్లాత్ తక్కువగా ఉంది కదా, మామూలుగా ఈ టైప్ డిజైన్ క్లాత్లోనే ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేసుకోవచ్చు. కానీ అలా స్టిచ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా ముప్పావు మీటర్ అయితే క్లాత్ కావాలి. క్లాత్ తక్కువలోనే సేమ్ అలా డిజైన్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేయమన్నారు. వాళ్ళు నచ్చినట్టుగా డిజైన్ అయితే చేశాను. ఇలా రెండు హ్యాండ్స్ని అయితే డిజైన్ చేశాను. చూసారా, లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇలా డిజైన్ చేశాక నెక్స్ట్ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. మీకు షేప్ బెల్ట్ స్టిచ్ చేయడం రావట్లేదు, మేము ఎంత బాగా స్టిచ్ చేసినా షేప్ నీట్గా రావట్లేదు అని అంటున్నారు. షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ సఫిషియెంట్గా లేదు అని చెప్పాను కదా, బ్యాక్ నెక్ డీప్ అనేది చాలా తక్కువ ఉంది బ్లౌజ్కి. అక్కడ క్లాత్ తీసుకొని షేప్ బెల్ట్ని రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు క్లాత్ సరిపోలేదు. హ్యాండ్స్కి జాయింట్ వేయాలి కదా, జాయింట్ వేయడానికి ఆ క్లాత్ అయితే తీసుకొని హ్యాండ్స్కి నాలుగు వైపులా జాయింట్స్ అయితే వేసుకున్నాను రెండు హ్యాండ్స్కి. ఇక్కడ నాకు షేప్ బెల్ట్కి క్లాతే లేదు. క్లయింట్కి చెప్పాను షేప్ బెల్ట్కి క్లాత్ లేదు అంటే సేమ్ ఇంచుమించుగా సేమ్ కలర్ ఉన్న క్లాత్ అయితే ఒక పావు మీటర్ తీసుకొని ఇలా షేప్ బెల్ట్ని అయితే రెడీ చేశాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయింది కాబట్టి సరిపోయింది. అదే మ్యాచ్ కాకపోతే చాలా ఇబ్బంది అయ్యేది ఫ్రెండ్స్. షేప్ బెల్ట్కి అసలు క్లాతే లేదు. ఈ క్లాత్ అయితే కరెక్ట్గా సూట్ అయింది. బ్లౌజ్ స్టిచ్ చేశాక నాకైతే అస్సలు తెలియలేదు. సపరేట్ పీస్ తీసుకొని ఈ బ్లౌజ్కి షేప్ బెల్ట్ని స్టిచ్ చేసినా కూడా అస్సలు డిఫరెన్సే తెలియలేదు. క్లాత్లోనే అంటే బ్లౌజ్ పీస్లోనే వచ్చిందా అన్నట్టుంది. అందువల్ల ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు మనం ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా వస్తాయి, ఖర్చులు కూడా కరెక్ట్గా వస్తాయి. బిగినర్స్కి హుక్స్ బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ సైడ్ అంటే కన్ఫ్యూజన్ వస్తుంది. అలా కాకుండా మీరు ఎదురెదురుగా టక్స్ ఇస్తాం కదా మనం కటింగ్లో, ఆ టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుని ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకుంటే చూసారా ఖర్చులు ఇలా నీట్గా వస్తాయి. అలాగే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ ఇలా నీట్గా రెడీ అవుతాయి.
ఈ బ్లౌజ్కి కరెక్ట్గా సూట్ అయింది ఫ్రెండ్స్ షేప్ బెల్ట్ క్లాత్ అయితే. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్ పీస్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. అంటే నడుం బెల్ట్ అనమాట. నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను కదా క్రింది వైపున, అదే ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ నడుం పట్టీని టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. ఈ నడుం పట్టి చివరికి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నేనైతే నడుం బెల్ట్ని స్టిచ్ చేశాక డాట్స్ని స్టిచ్ చేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, మీకు ఇలాగే చెప్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా నెయిల్తో రబ్ చేసుకున్న తర్వాత నేను డాట్స్ని స్టిచ్ చేస్తాను. లేదు మీరు ముందుగా డాట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత అయినా మీరు నడుం బెల్ట్ని స్టిచ్ చేసుకొని ఇలా అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇలా క్లాత్ని ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకొని డాట్స్ కోసం ఇలా మార్కింగ్ ఇస్తాను. బ్యాక్ నెక్ డీప్ బాగా పైకి ఉంది కాబట్టి ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. రెండు డాట్స్ హైట్ ఒకేలా ఉండాలి. క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని నాలుగు ఇంచెస్ హైట్కి మార్క్ చేసుకున్నాను కదా, పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఒక డాట్ని ఎంత హైట్తో అయితే స్టిచ్ వేసుకున్నామో రెండో డాట్ని కూడా అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కువ తక్కువలు రాకూడదు. ఏ మాత్రం మీరు కొంచెం తక్కువ స్టిచ్ చేసినా ఎక్కువ హైట్ స్టిచ్ చేసినా ఫినిషింగ్ పోతుంది. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ లూజ్ అంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ లూజ్ని సపరేట్గా మార్క్ చేస్తాం కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత అయితే ఉంటుందో front part hooks belt side kaja belt side అదే లూజ్ ఉంటుంది. ఇక్కడ కరెక్ట్గా నాకు ఏడు ముప్పావు ఇంచెస్ ఉంది. ఇలా రెండు వైపులా మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ సైడ్ కూడా హుక్స్ బెల్ట్ సైడ్ ఏడు ముప్పావు, కాజా బెల్ట్ సైడ్ కూడా ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక ఇక్కడ డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు ఒక్క విషయాన్ని గమనించండి. మీకు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ షార్ప్గా కావాలి అంటే కూసిగా కావాలి అని అంటే ఈ మూడు డాట్స్ హైట్ వచ్చేసి బాగా పైకి స్టిచ్ వేసుకోవాలి. లేదు ఈ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం క్రిందికి డాట్స్ మధ్యలో గ్యాప్ వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ గ్యాప్ ఉండేలా అన్ని డాట్స్ని క్రిందికి స్టిచ్ చేసుకోవాలి. అంటే మధ్యలో ఒకటి పావు ఇంచెస్ ఉండాలి. నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కరువు షేప్తో కొంచెం ఇలా కరువుగా స్టిచ్ చేస్తే కప్ షేప్ రౌండ్గా వస్తుంది. అలా కాకుండా మీకు కూసిగా కావాలి అంటే క్రాస్గా అంటే స్ట్రైట్గా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. నేను కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకున్నాను.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఒక ఇంచ్ వెడల్పుతో హైట్ వచ్చేసి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ తీసుకున్నాను, చెస్ట్ తక్కువ కాబట్టి. ఇలా ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ డాటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ డాట్ని మనం ఎంత కరెక్ట్గా స్టిచ్ చేస్తామో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండో డాట్ని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. అలాగే మూడో డాట్ని కూడా పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని ఒక క్లాత్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో, రౌండ్ షేప్ ఇలా నీట్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా కరెక్ట్గా మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్కి కొంచెం ఇలా కర్వ్ షేప్తో స్టిచ్ వేసుకుంటే కప్ షేప్ రౌండ్గా వస్తుంది. లేదు మీకు క్రాస్గా కావాలి అంటే, కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ చేసుకోండి. ఈ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని ఖర్చు వైపుకి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇలాగే సెకండ్ థర్డ్ డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్, రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. లేదంటే ఈ రెండో డాట్లో అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏ షేప్ బెల్ట్కి ఆ ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఈ షేప్ బెల్ట్ క్లాత్ని ఒక పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ వరకు ముందుకి ప్లేస్ చేసి ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. అంటే నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా లాగకూడదు. క్రింది వైపున షేప్ బెల్ట్కి కానీ పై వైపున ఫ్రంట్ పార్ట్కి కానీ క్రాస్ ఉంటుంది కదా క్రింది వైపున, అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఓవర్లాక్ వేస్తాను. ఓవర్లాక్ వేశాక ఫ్రంట్ పార్ట్ చివరికి పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఏ మాత్రం లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఫస్ట్ నుంచి చివరి వరకు తీసుకోవాలి. లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువ, ఒక ఫ్రంట్ పార్ట్ తక్కువ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అంటున్నారు కదా, ఫస్ట్ డాట్స్ని స్టిచ్ చేయగానే ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేయగానే ఒకసారి హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. లేదంటే షేప్ బెల్ట్ దగ్గర కానీ మిడిల్లో డాట్ దగ్గర కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చినా ఇక్కడ కొంచెం కట్ చేసేయండి. మరీ ఎక్కువ వచ్చిందనుకోండి రెండో డాట్లో కానీ, అంటే మధ్యలో డాట్ ఉంది కదా అక్కడ కానీ, లేదా షేప్ బెల్ట్ దగ్గర కానీ చిన్న స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. Next hooks belt side hooks బెల్ట్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ని మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ షేప్ బెల్ట్ క్లాత్ నేను సపరేట్గా తీసుకున్నాను, అయినా కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా బ్లౌజ్కి.
కరెక్ట్గా ఈ కలర్కి మ్యాచ్ అయింది కాబట్టి సరిపోయింది. అదే మ్యాచ్ కాకపోతే చాలా ఇబ్బంది అయ్యేది ఫ్రెండ్స్. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఏమో ఇంతే, శారీ ఏమో డిఫరెంట్ కలర్ ఉంది, కానీ ఈ కలర్ అయితే శారీలో లేదు. శారీ వేరే కలర్ అనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ మాత్రం ఈ కలర్లో ఉంది. కొంచెం శారీలోంచి క్లాత్ తీసుకుందాం అనుకున్నాను, కానీ శారీ డిఫరెంట్ కలర్, అందువల్ల నాకు సేమ్ కలర్ కానీ షాప్లో ఉండకపోతే చాలా ఇబ్బంది అయ్యేది ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడానికి. నాకు కరెక్ట్గా కలర్ అయితే ఉంది కాబట్టి అస్సలు తెలియట్లేదు. కొంచెం డిఫరెంట్ కలర్ షేప్ బెల్ట్ తీసుకున్నా కూడా షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ కాజా బెల్ట్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ లేదు కదా, అందువల్ల ఉన్న క్లాత్లోనే జాయింట్ వేసుకొని ఇలా కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ కాజా బెల్ట్కి లైనింగ్ క్లాత్ని కూడా యాడ్ చేశాను. శారీలోనే ఒరిజినల్ క్లాత్ చిన్న పీస్ అయితే మిగిలింది, ఆ పీస్లోనే కాజా బెల్ట్ని రెడీ చేశాను. సపోజ్ ఈ పీస్ కూడా లేదు అంటే లైనింగ్ క్లాతే డబల్ లేయర్ తీసుకొని స్టిచ్ చేసి ఉండేదాన్ని. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఫస్ట్ ఒక స్టిచ్ వేశాను కదా, ఆ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో రెండో స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మధ్యలోకి మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ క్లాత్లో సఫిషియెంట్గా క్లాత్ లేనప్పుడు, అంటే ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా లేనప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. బ్లౌజ్ని కట్ చేశాను, స్టిచ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయింది. బ్యాక్ నెక్ దగ్గర క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో షేప్ బెల్ట్ని స్టిచ్ చేద్దాం అనుకున్నాను, కానీ బ్యాక్ నెక్ దగ్గర ఉన్న క్లాత్ హ్యాండ్స్కి జాయింట్ వేయడానికి సరిపోయింది. ఇక్కడ మనకి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు కస్టమర్కి ముందే చెప్పుంటే హ్యాండ్ పొడవైనా కొంచెం తగ్గించేదాన్ని, అది కూడా చూసుకోలేదు. బ్యాక్ నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్తో షేప్ బెల్ట్ కుట్టుకోవచ్చు అనుకున్నాను, కానీ బ్యాక్ నెక్ డీప్ చాలా తక్కువ ఉంది, ఆ విషయాన్ని మర్చిపోయాను. కాస్త డీప్ అన్నా ఎక్కువ ఉంటే నాకు షేప్ బెల్ట్కి క్లాత్ వచ్చుండేది. అక్కడ చిన్న పొరపాటు చేశాను. కాబట్టి మీరు ఇలాంటి ఎర్రర్స్ అన్నిటినీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు హ్యాండ్ పొడవు తగ్గించుంటే కరెక్ట్గా బ్లౌజ్ సరిపోయి ఉండేది. హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్ ఉంది. ఇంత పొడవు హ్యాండ్ ఉన్నప్పుడు మనకి ఇబ్బందే కదా ఫ్రెండ్స్. హ్యాండ్ పొడవు కొంచెం తొమ్మిది ఇంచెస్ కానీ ఎనిమిది ఇంచెస్ అలా ఉన్నప్పుడు మనకి షేప్ బెల్ట్ కూడా క్లాత్ సరిపోయి ఉండేది. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండేది.
Next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ మెరూన్ కలరే కాబట్టి ఈ మెరూన్ కలర్ మనకు అవైలబుల్లో ఉంటుంది. అలా కాకుండా డిఫరెంట్ కలర్ అంటే కొన్నిసార్లు కొన్ని కలర్స్ అసలు ఆ క్లాత్లే మనకి దొరకవు. అలా అయ్యుంటే చాలా ఇబ్బంది అయ్యేది. మెరూన్ కలరే కాబట్టి మెరూన్ కలర్ క్లాత్ అయితే మనకి అవైలబుల్లో ఉంటుంది. అలాగే ఈ క్లాత్లో చిన్న సన్నటి లైన్స్ కూడా ఉన్నాయి. అయినా కూడా నాకు మెరూన్ కలర్ వేస్తే పెద్దగా తెలియట్లేదు. చూసారా, షేప్ బెల్ట్ డిఫరెంట్ కలర్ వేశాను, అయినా అస్సలు తెలియట్లేదు బాగా గమనిస్తే తప్ప. ఫ్రంట్ సైడే కాబట్టి మనం శారీతో కవర్ చేస్తాం కదా, తెలియదు అనమాట. అసలే ఒరిజినల్ క్లాత్ లేదు, మళ్ళీ హ్యాండ్కి మోడల్, నెక్స్ట్ దగ్గర పైపింగ్. ఇలా చిన్న మోడల్ ఉన్నా కూడా మనకి క్లాత్ సఫిషియెంట్గా లేనప్పుడు టెన్షన్ వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి చాలా భయపడ్డాను. చూస్తే చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, జాయింట్స్ వేయాలి, షేప్ బెల్ట్ క్లాత్ లేదు, అసలు టెన్షన్ టెన్షన్గా స్టిచ్ చేశాను ఈ బ్లౌజ్ అయితే. ఇన్ని ఇబ్బందుల్లో మళ్ళీ వీడియో షూటింగ్, ఇన్ని అతుకులేసి బ్లౌజులు స్టిచ్ చేస్తూ వీడియో షూట్ చేశాను. అసలు వీడియో షూట్ చేయడానికి కూడా భయపడ్డాను ఫ్రెండ్స్, ఎలా కుదురుతుందో ఏమో అనుకున్నాను. కానీ కస్టమర్ ఫీడ్బ్యాక్ మాత్రం సూపర్గా ఉన్నాయన్నారు. అబ్బా, ఆ ఫీడ్బ్యాక్తో కష్టం అంతా ఎటుపోయిందో ఫ్రెండ్స్, అంత హ్యాపీ అనిపించింది. మనం ఎవ్వరికి బ్లౌజెస్ని చెడగొట్టాలని మాత్రం స్టిచ్ చేయం కదా, ఎంతవరకైనా వాళ్ళకి నీట్గా స్టిచ్ చేసి ఇవ్వాలి అని మాత్రమే స్టిచ్ చేస్తాం. కాబట్టి ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం టెన్షన్ అయితే వస్తుంది. కానీ నేను ఇన్ని అతుకులేసి బ్లౌజ్ స్టిచ్ చేసినా కూడా ఖర్చులన్నీ కరెక్ట్గా తీసుకున్నాను కదా, అందువల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది. మనం వేసిన అతుకులన్నీ సైడ్ జాయింట్లోకి వెళ్ళిపోయాయి అనమాట. అంటే బ్లౌజ్ ఖర్చుల్లోకి వెళ్ళిపోయాయి. ఎక్కడ జాయింట్స్ వేసినట్టే బ్లౌజ్ లేదు, అంత నీట్గా వచ్చింది బ్లౌజ్ అయితే. ఇక్కడ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేస్తున్నాను. ఇలా బ్లౌజ్ని టెన్షన్ టెన్షన్గా స్టిచ్ చేసినా కూడా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా మాత్రమే స్టిచ్ చేస్తాను. ఇక్కడ హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కదా, ఫస్ట్ పైపింగ్ని పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు రెడీ చేసుకున్నాను, అంటే స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ పైపింగ్ క్లాత్ని కూడా ముందుగా రెడీ చేసుకున్నాను, సిల్వర్ కలర్ క్లాత్ని. నెక్స్ట్ ఈ పై వైపున హెమ్మింగ్ కోసం క్రాస్ పీస్ ఒకటిన్నర ఇంచెస్ లేదా ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని తీసుకొని ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాను కదా, ఆ పైపింగ్ పైననే పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్రాస్ పీస్నంతా కట్ చేసుకుంటున్నాను. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సపోజ్ పైపింగ్ ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా అలా ఉందంటే మీరు మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, అందువల్ల స్టిచ్ అయితే వేయట్లేదు. కార్నర్స్లో నీట్గా ఇలా టక్స్ని ఇవ్వాలి.
చూసారా, ఇలా టక్స్ని ఇవ్వాలి. మనకి ఎంత టెన్షన్లో అయినా బ్లౌజ్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది స్టిచ్చింగ్లోనే తెలుస్తూ ఉంటుంది. ఈ బ్లౌజ్ని ఇంత టెన్షన్గా స్టిచ్ చేశాను, ఇంత భయపడుతూ స్టిచ్ చేశాను. ఇంతవరకు నా లైఫ్లో ఇలాంటి టెన్షన్ బ్లౌజ్ ఇదే మొదటి బ్లౌజ్ ఫ్రెండ్స్. అయినా కూడా స్టిచ్ చేసేటప్పుడు ఖర్చులు కానీ, మనం సైడ్ జాయింట్ వైపు మనం ఇచ్చిన ఖర్చులు కానీ అవన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. అబ్బా, చాలా హ్యాపీ అనిపించింది. ఇంత భయపడుతూ స్టిచ్ చేసినా కూడా చాలా నీట్గా బ్లౌజ్ అయితే వస్తుంది. స్టిచ్చింగ్లో అతుకులు వేయడం కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ స్టిచ్చింగ్లో ఎక్కడ ఖర్చులు అక్కడ కరెక్ట్గా వచ్చాయి. అక్కడ మాత్రం చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ క్రాస్ పీస్ని ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు పావు ఇంచి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ కరెక్ట్గా పావు ఇంచుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కదా, పావు ఇంచుకి క్లాత్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. హెమ్మింగ్ వేసుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్కి. ఇలా ఇన్ని అతుకులు అయినా కూడా బ్లౌజ్ ఫినిషింగ్ కానీ లుక్ కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. హెమ్మింగ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. సమ్మర్ కదా, ఇరిటేషన్ లేకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ హ్యాండ్కి ఇలా డిజైన్ చేశాను కదా, లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ఇలా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ పైన హ్యాండ్స్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే మనకి armhole fitting point కరెక్ట్గా వచ్చింది అని అర్థం. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ టక్స్ పాయింట్ ఉంది కదా, అంటే హ్యాండ్స్ దగ్గర అక్కడ నీట్గా షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ తీసుకుంటే హాఫ్ ఇంచ్ కరెక్ట్గా తీసుకోండి, లేదు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ ఇచ్చారనుకోండి ఖర్చు, అదే విధంగా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ అనేది తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక స్టిచ్ వేశాను కదా, సేమ్ అదే విధంగా రెండో స్టిచ్ కూడా ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడే మనకు అర్థమైపోతుంది మనం బ్లౌజ్ని కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నామా లేదా అనేది. ఎందుకంటే ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని స్టిచ్ వేసుకున్నాను కదా, నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోవాలి. చూసారా రెండు హ్యాండ్స్ ఎంత నీట్గా రెడీ అయ్యాయో.
ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఇంత టెన్షన్ అయినా కూడా నీట్గా ఫిట్టింగ్ వచ్చింది. చూసారా friends, back part front part loose కానీ హ్యాండ్ లూజ్ కానీ ఒక స్ట్రైట్ లైన్ లాగా వచ్చింది, గమనించారా? సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వచ్చింది అని అంటే ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. ప్లస్ గుర్తు కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ కస్టమర్ బాగా సన్నగా ఉంటారు. హ్యాండ్ క్రింద అంటే బైసెప్ దగ్గర బాగా లావుగా ఉన్న వాళ్ళకైతే అక్కడ ఫ్యాట్ ఉండి కొంచెం స్కిన్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఈ కస్టమర్ బాగా సన్నగా ఉంటారు, అందువల్ల హ్యాండ్ క్రింది వైపున అంత ఫ్యాట్ ఉండదన్నమాట. ఇలాంటి వాళ్ళకి సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం కరువు షేప్లో స్టిచ్ చేస్తే హ్యాండ్ క్రింది వైపున లూజ్ లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూపిస్తాను. సైడ్ జాయింట్ చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని ఈ విధంగా స్టిచ్ వేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని అయితే స్టిచ్ వేసుకున్నాను. చూసారా, ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకున్నాను. నేను కటింగ్లో సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కదా. ఒక సిస్టర్ అడిగారు, బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత నాకు సైడ్ జాయింట్ వైపు ఎక్కువ ఎక్కువ ఖర్చులు వస్తున్నాయి ఎందుకు అని. మీరు స్టిచ్ చేసేటప్పుడు ఖర్చులు ఎక్కువ తీసేసుకుంటున్నారు అని అర్థం. చూసారా, నేను కటింగ్లో రెండు ఇంచెస్ ఖర్చు ఇచ్చాను. నాకు సైడ్ జాయింట్ వైపు చూసారా, హ్యాండ్స్ దగ్గర కానీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దగ్గర కానీ రెండు ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ రెండు ఇంచెస్ ఖర్చు అవసరం లేదు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందువల్ల కొంచెం ఇలా స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. చూసారా, ఇలా రావాలన్నమాట సైడ్ జాయింట్. ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకొని మార్కింగ్ వేసుకున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఇలా కొంచెం క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. నేను కస్టమర్ని చూశాను కాబట్టి కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్ అయితే వేస్తున్నాను. అప్పుడు ఈ చంక క్రింది వైపున లూజ్ అయితే రాదు. చూసారా, రెండు హ్యాండ్స్కి ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. నడుం లూజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా, నేను ఎన్ని అతుకులు వేసినా కూడా ఎక్కడ అతుకులు అయితే కనిపించలేదు. షేప్ బెల్ట్ చూసారా, బ్లౌజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. మ్యాచ్ అయిందా లేదా ఒకసారి కామెంట్స్ చెప్పండి. ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. బ్లౌజ్ని స్టిచ్ చేసే టెన్షన్లో సైడ్ జాయింట్స్ని అంటే రెండు సైడ్ జాయింట్స్ని చూపిస్తాను, అవి చూపించలేదు. చంక క్రింది వైపున ప్లస్ గుర్తును కూడా చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చేసిన మిస్టేక్స్ అన్ని మీతో షేర్ చేసుకున్నాను కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.